నర్సీపట్నం మున్సిపాలిటీ రోడ్డు విస్తరణలో నిర్మించిన ఆర్ అండ్ బి రహదారిని మున్సిపల్ నిధులతో ఎలా నిర్మిస్తారని ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్నపాత్రుడు మంగళవారం అధికారులను నిలదీశారు. మెయిన్ రోడ్డు విస్తరణ పనుల్లో నాణ్యత లేదని దీనిపై ఆయన చేసిన ఫిర్యాదు లేఖను అధికారులకు చూపించారు. దీనిపై అధికారులు వివరణ ఇవ్వాలని, లేని పక్షంలో తగు చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలన్నారు.
ఆర్టీసీ పనంతా ఆర్టీసీ ఆడ లేకపోతే ఎలాగ ఇప్పుడు ఏమైనా చెప్పాలి, నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వస్తారు వస్తారా ఎస్సీ గారు? తమాషా తింటున్నారా? ఇష్టం తెంగాను ఇక్కడి నుంచి, తమాషా చేయొద్దు. కళ్ళు మూసి పెడుతున్నా నాకు ఉన్నారు. అది కాదే, ఒకవేళ డబ్బులు ఇచ్చినా వర్క్ ఫినిష్ చేయాలి. కనపడ అమ్మ పొగుడుతా డబ్బు. మరి మీరు బియ్యేది మీ బియ్యేది నువ్వు చూస్తే ఎలా కూర్చున్నావు? ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను?
Municipal administration.
ఇరవై ఏడు పన్నెండు రెండు వేల ఇరవై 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 మూడు. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తారు, మీరు పట్టించుకోరు. నేను నా లెటర్ కాపీ ఇది. ఏది యాక్షన్ తీసుకుంటాను. I want that. చెప్పండి, ఇప్పుడే చెప్పండి. ఏ వీళ్ళ మీద ఇతని మీద ఏం యాక్షన్ తీసుకుంటారు? వీళ్ళు ఎవరికి ఉన్న వీళ్ళకి ఉన్న పెత్తనం ఏంటి? వీళ్ళకున్న అధికారం ఏంటి? నాకు ఇమీడియట్గా చెప్పండి.